నమస్కారం, నా పేరు కరుణ్, మీరు చూస్తుంది KARUN KING TELUGU. Friends, ఈ వీడియోలో తల్లికి వందనం డేట్ అయితే మార్చారండి. అలాగే వీరికి మాత్రమే డబ్బులు వేయబోతున్నారు. లిస్ట్ కూడా విడుదల చేయడం జరిగింది. ఆ వివరాలు ఏంటి వీడియోలో చెప్తాను. వీడియోని చివరి దాకా చూసి లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసి డిస్క్రిప్షన్లో వాట్సాప్ ఛానల్ ఉంటుంది, అందులో జాయిన్ అవ్వండి. వీడియో చూసిన తర్వాత షేర్ చేయండి వాట్సాప్లో. ఓకే, చూడండి, నిన్ననే సీఎం చంద్రబాబు నాయుడు గారు ఎవరైతే తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు అలాగే అధికారులు ఎవరైతే వీళ్ళందరూ ఉంటారో వీరితో టెలికాన్ఫరెన్స్ అంటే మామూలుగా వీడియోలో ఆయన కనబడతారు, అటువైపు వీడియోల నుంచి వీళ్ళకి కనబడతారు. సో ఇలా మాట్లాడడం జరిగింది అనమాట. సో ఎవరు కూడా ఎటువంటి కంగారు పడాల్సిన పని లేదు. తల్లికి వందనాన్ని మనం ఈ నెల 12వ తేదీ నుంచి 14వ తేదీలోపు విడుదల చేస్తాము. అంటే డేట్ అనేది 12 కానీ 14 కానీ 13 కానీ అవ్వచ్చు. ఒక డేట్ అనేది ఫిక్స్ చేసుకుంటారు. అయితే 14వ తేదీనని మ్యాక్సిమం అయితే అంటున్నారు. ఎందుకంటే స్కూళ్ళు తెరిచి అడవుల్లో ఉంటారు కనుక వాళ్ళు ఇబ్బంది పెట్టకుండా మీటింగ్స్ లాంటివి ఏర్పాటు చేస్తే ఇబ్బంది లేకుండా 14వ తేదీన అయితే విడుదల చేయడం జరిగింది. మరలా 14 పెట్టారు, మరలా పెంచుతారా, అసలు ఇచ్చే ఉద్దేశం ఉందా అని మీరైతే సందేహపడవద్దు. ఎందుకనంటే ప్రభుత్వం వచ్చే సంవత్సరం అయింది, ప్రతిపక్షం వైసీపీ ఏకి పారేస్తున్నారు కనుక ప్రభుత్వం ఒక్కొక్క పథకాన్ని ఒక్కొక్క నెల అమలు చేస్తామని చెప్పింది. ఈ నెల మాత్రం మనకి తల్లికి వందనం డబ్బులు అయితే రాబోతుంది. అలాగే ఎన్పిసిఐ లింక్ లేని లిస్టులు మాత్రం సచివాలయాలకు విడుదలైన సచివాలయంలో మాత్రం ఇవైతే ఉన్నాయన్నమాట. అలాగే ఆధార్ కార్డు లింక్ లేని బ్యాంక్ అకౌంట్లు ఏవైతే ఉన్నాయో అవి కూడా రావడం జరిగింది. మీరు సచివాలయానికి వెళ్తే ఒక్కసారి సచివాలయానికి ఫోన్ చేసినా మీకు సచివాలయం నెంబర్ తెలుసు కదా. సో మీ ఊర్లో ఉన్న సచివాలయం విఆర్ఓని వీళ్ళని అడిగి డిజిటల్ అసిస్టెంట్ని మా పేరు కానీ మా ఆధార్ కార్డు కానీ ఉన్నదని తల్లి ఎవరైతే ఉన్నారో వారు అడిగినట్లయితే వారు చెప్తారు. లేదనుకుంటే మీరు నేరుగా సచివాలయానికి వెళ్ళి మీ ఆధార్ కార్డు చూపించి నేను పలానా ఇద్దరు బిడ్డలకి తల్లిని, వాళ్ళు పలానా పలానా స్కూల్లో చదువుకున్నా, నా పేరు ఏమైనా ఎన్పిసిఐ లిస్ట్లో ఉందా, ఆధార్ కార్డు లింక్ లేకుండా ఏదైనా లిస్ట్ వచ్చిందని చెప్పమని అడగండి. లేదు మీ మొబైల్లో చెక్ చేసుకోవాలనుకుంటే ఆల్రెడీ వీడియో ఉంది ఛానల్, మీరు చెక్ చేసుకోండి. అక్కడ ఎన్పిసిఐ లింక్ లేని ఏదైతే ఎన్పిసిఐ అని ఉంటుంది గూగుల్లోకి వెళ్తే, అక్కడికి వెళ్ళిన తర్వాత ఆధార్ సీడింగ్ అని ఉంటుంది. దాన్ని క్లిక్ చేసిన తర్వాత ఆధార్ కార్డు నెంబర్ ఎంటర్ చేయమంటారు. ఓటీపీ వస్తుంది మొబైల్ నెంబర్కి. ఎంటర్ చేసినట్లయితే మంది ఎనేబుల్ ఫర్ డీబీటీ అని ఉంటుంది. అలా లేదనుకోండి మీరు ఖచ్చితంగా ఎన్పిసిఐ మీ సేవలో చేయించుకోవచ్చు, లేదా ఫోన్లోనే చేసుకోవచ్చు మీ బ్యాంక్ అకౌంట్ ఏదైనా అది. అలాగే మీకు ఆధార్ కార్డుకి బ్యాంక్ లింక్ అయి ఉన్నదంటే దానికి క్లారిఫికేషన్ ఏంటంటే మీరు డబ్బులు వేసినా తీసినా ఫోన్పే కొట్టినా మీకు మెసేజ్ వస్తుంది. సో అప్పుడు మీకు ఆధార్ కార్డుకి లింక్ అయి ఉన్నట్టే, లేదంటే మీకు ఎటువంటి మెసేజ్ అయితే రాదు. అది మీరు చెక్ చేసుకోండి. ఇవి ఉంటేనే మీకు డబ్బులు రావడం జరిగింది. 75% హాజరు అనేది ఉండాలి. ఏ స్కూల్కైనా వేస్తారో వీరికి మాత్రమే అర్హులు అంటే సో అన్ని స్కూల్కి వేస్తారు, అందరికీ వేస్తారు. ఇద్దరు బిడ్డలకు ఉంటే ఇద్దరు బిడ్డలకు కూడా వేయడం జరుగుతుంది. సో ఇది వీడియోని లైక్ చేయండి, చాలామందికి ఉపయోగపడుతుంది. వాట్సాప్ అట్లా షేర్ చేయండి. డిస్క్రిప్షన్లో వాట్సాప్ ఛానల్ జాయిన్ అవ్వండి. Thank you.